బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహబూబ్ నగర్ జిల్లా రాజపూర్ గ్రామంలో గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న డ్రైనేజీ గుంతలో పడి మూడు సంవత్సరాలు ఉన్నటువంటి పసి బాలుడు దాంట్లో పడి మృతి చెందడం జరిగింది. బాలుడి పేరు యశ్వంత్, తన తండ్రి శివకుమార్, తల్లి రజిత. ఈ ప్రమాదానికి ప్రభుత్వం కారణమా? ఎలా జరిగింది ఈ ప్రమాదం? పక్కన మనం చూడొచ్చు, ఇక్కడే ఈ మురికి కాలువలో బాలుడు పడి మృతి చెందినటువంటి చిత్రాన్ని మనం ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు మీరు చూడొచ్చు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్న నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దీనిపై పూర్తి సమాచారం మా రిపోర్టరు లింగగల నరసింహులు అందిస్తున్నారు.
రాజపూర్ విలేజ్ లో ఉన్నాం. అయితే నిన్న ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయ ప్రాంతంలో రాజపూర్లోని యశ్వంత్ అనే బాలుడు, మూడు సంవత్సరాల బాలుడు ప్రభుత్వ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఒక గుంతలో పడి చనిపోవడం జరిగింది. విషయం అందరికీ తెలిసిందే. కానీ ప్రతి జిల్లాలో గతంలో కూడా ఇటువంటి చిన్నపిల్లలు ఎంతో మంది చనిపోవడం జరిగింది. అది బోరు బావిలో కావచ్చు, డ్రైనేజీ గుంతలో కావచ్చు, ఏ ఇతర కారణాల వల్ల కావచ్చు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత అధికారమైన ప్రభుత్వం అయితే ఉండేది ఉండే. కానీ అది ప్రభుత్వ నిర్లక్ష్యమా, ఇక్కడ ఉండే వార్డు కౌన్సిలర్ వాళ్ళ నిర్లక్ష్యమా తెలియదు. కానీ ఒక నిండు ప్రాణం అయితే బలిగొన్నది. ఈ విషయం పైన ఇక్కడ ఉన్న అధికారులతో ఒకసారి మాట్లాడదాం. ఆ కుటుంబానికి ఆర్థిక సాయం కానీ భవిష్యత్తులో వాళ్ళ ఇంటికి ఏ విధంగా సాయం అందిస్తున్నారో ఒకసారి ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, ఇప్పుడు వీళ్ళకి ఈ కుటుంబానికి మీరు భవిష్యత్తులో ఏ విధంగా సహాయం చేయగలుగుతారు?
నేను హన్మగల్ల నరసింహులు, నేను ఎక్స్ఎంపీపీ అండి. ఇది మా సొంత గ్రామం, ఇదే రాజాపూరే. అయితే బాబు గతంలో ఏంటంటే పైప్ లైన్ ఉండే, పైప్ లైన్ జామ్ అయితే దాని పైప్ లైన్ పక్కకు తీయడం వల్ల కొద్దిగా చిన్న గుంతగా ఏర్పడ్డది. అది అదేమైందంటే పాలకవర్గం టైం కూడా అయిపోయింది. అఫీషియల్స్ వచ్చారు, వాళ్ళు చూసిరు, చేద్దామన్నారు, ప్రొసీడింగ్ కూడా ఇచ్చారు. కొద్ది ఇంకో రెండు మూడు రోజుల్లో పని జరిగేది. దాంట్లోనే ఆ బాబు చిన్న బాబు టూ ఇయర్స్ కాబట్టి ఆ బాబు ఏదో అనుకోకుండా పోయి దాంట్లో పడి చనిపోయిండు. మేము అందరం వచ్చినాం నిన్ననే అలర్ట్గా అన్ని పార్టీల నాయకులము, అధికార పార్టీ ఎమ్మెల్యే గారి తరఫున కానీ మేము కానీ అందరం కానీ వచ్చినాం, చూసినాం, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పినాం. ఇప్పటికి కూడా మేము మా ఆర్థిక సాయం, మా వంతు ఆర్థిక సాయం మేము ఆ కుటుంబానికి చేసినాం. ఇంకా ఫర్దర్ కూడా ఎంపీడీఓ గారిని అందరిని పిలిచాం, అధికారులను కూడా. అధికారులు కూడా ఫర్దర్ గా ఆ కుటుంబానికి ఏవి రావాల్సిన అవసరం అంటే వాళ్ళకు ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు శాంక్షన్ లో ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకే ఇంకా లోన్స్, బీసీ లోన్స్ కానీ ఏమొచ్చినా మొదటి ప్రాధాన్యత ఆ కుటుంబానికి ఇవ్వాలని ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం చెప్పినాం, అందరం నిర్ణయించాం. ఇక్కడ ఎక్స్ఎంపీ గారు, ఇక్కడ అన్న కాంగ్రెస్ లీడర్ గారు, అన్న గోపన్న గారు, ఉప సర్పంచ్ గారు, ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ డిప్యూటీ సర్పంచ్ బీజేపీ అధ్యక్షులు డిప్యూటీ సర్పంచ్ మాజీ డిప్యూటీ సర్పంచ్ రామకృష్ణ గారు ఉన్నారు. ఇక్కడ అందరం ఉన్నాం. మాకు మా ఊర్లో ఎక్కడ ఎటువంటి పార్టీ వ్యత్యాసాలు లేవు, ఏం లేవు. ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. మేము ముందలు ఉండి హండ్రెడ్ పర్సెంట్ తొందరలోనే, అంటే ఇప్పుడు ఎట్లా ఇండ్లు వస్తున్నాయి, తొందరలోనే వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఉన్నాయి, ఇద్దరు రెండు ఇళ్ళు ఇప్పిస్తాం. బీసీ లోన్లు ఏవి వచ్చినా వాళ్ళకి మేమందరం ముందర ఉండి ఇప్పిస్తామని మీకు పత్రిక ఒకటిగా తెలియజేస్తాం.
సార్ ఇంకొకటి, నేను ఇక్కడ స్థానికులను అడిగిన దాని ప్రకారం వాళ్ళు చెప్తున్నారంటే ఈ గుంత దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు నుంచి ఉంది. మేము చెప్పినా కూడా అధికారులు కూడా పట్టించుకోలేరు.
కానీ భవిష్యత్తులో కూడా వేరే వాటిలో కూడా ఈ విధంగా కాకుండా కనీసం చేయాలని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారు. దానిపైన మీ స్పందన?
వన్ ఇయర్ లో లేదండి, ఎందుకంటే అది యాక్చువల్లీ మేము మాకంతా తెలుసు కదా, మేము ఇక్కడే ఉంటాం లోకల్లో, మేము ఎక్కడ హైదరాబాద్ ఉండి ఢిల్లీలో ఉండి ఇక్కడ రాము, ఇక్కడనే ఉంటాం, మేము చూస్తుంటాం రోజు. అయితే ఏమైందంటే అక్కడ పైప్ లైన్ జామ్ కావడం వల్ల పైప్ లైన్ తీస్తే అది గుంతకు ఏర్పడ్డది. గుంత కావాలని ఎవరు తీయలేదు దాన్ని. ఆ పైప్ లైన్ తీసేస్తే గుంత ఏర్పడుతుంది కదా, అట్లా గుంత ఏర్పడింది తప్ప ఎవరు తీసింది లేదు, దాంట్లో ఎవరిది ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అక్కడ ఉర్దూ మీడియం స్కూల్ ఉంది. దానికోసం ఆల్రెడీ ప్రొసీడింగ్ కూడా మన వైఎస్ ఎంపీ గారి నిధుల నుండి మరి ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. తొందరలో చేసే క్రమంలోనే జరిగింది అనుకోకుండా.
సరే, ఓకే, ఇ- ఇ- ఇదైతే ఓకే. మీ- మీరు మీరు కట్టుబడి ఉన్నారు, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తానని పక్కా చెప్తున్నారు. అంటే ఫ్యూచర్ లో వాళ్ళు మీ దగ్గర రావాల్సిన అవసరం ఉందా? మీరే అధికారులు వచ్చి వాళ్ళు అలాట్మెంట్ చేసి ఇదిగో లిస్ట్ వచ్చిందని ఏమన్నా ఆ విధంగా ఏమన్నా మీరు చర్యలు ఏమన్నా గట్టి తీసుకుంటున్నారు?
మా రాజాపూర్లో నాయకులం ఎట్లున్నామంటే వాళ్ళు మా దగ్గర ఎప్పుడు రావాల్సిన అవసరం లేదు, పబ్లిక్ మేమే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఏ విషయంలో కానీ ఇప్పటిదాకా ప్రతి ప్రతి ఏదొచ్చినా వాళ్ళ కడపకు పోయి మేము ఇప్పించే బాధ్యత మేమందరం తీసుకున్నాం, ఎవరం కానీ పార్టీ రహితంగా. ఇక్కడ మా రాజాపూర్లో అటువంటిది లేదు, మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, నో అటువంటిది ఏం లేదు, ఖచ్చితంగా మేమే వచ్చి వాళ్ళకి ఇప్పిస్తాం.
Thank you sir. ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు ఏమంటారంటే భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు మళ్ళీ పునర- పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత మాది. గతంలో కూడా ఇటువంటి అయినా కానీ మేము అందుకు అందరూ కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేసినాము. భవిష్యత్తులో కూడా వారి కుటుంబానికి అన్ని రకాలుగా మేము ఆదుకుంటామని ఆ, ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామాన్ పర్సన్ శ్రీనివాసులతో లింగగాల నరసింహులు రిపోర్ట్.